గౌరవనీయులు గౌరవనీయులు అఖిలేష్ యాదవ్ గారు సమాజ్వాదీ పార్టీ మన వేదిక పైకి వచ్చి వేదిక మీదకి వచ్చి మనకు మద్దతు తెలుపుతా ఉన్నారు, సంఘీభావం తెలుపుతా ఉన్నారు. మీరు ఒక్కసారి కరతాళ ధ్వనులతో ఆయనకి అభివాదాలు తెలియజేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. వీడియో ఆన్ చేయండి. ఒక్కసారి వీడియో సౌండ్ కూడా సౌండ్ పెట్టాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. వీడియో మొట్టమొదటి నుంచి ఆన్ చేయాలి, ఆ తర్వాత సౌండ్ కూడా పెట్టాలి. వీడియో కంట్రోల్ చేసే వాళ్ళకి విజ్ఞప్తి, వీడియో వీడియో స్టేజ్ మీద వీడియో ఆన్ చేయాలి, కొంచెం మైక్ కూడా సౌండ్ కూడా పెట్టాలి. మళ్ళీ మొదటి నుంచి బిగినింగ్ బిగినింగ్ నుంచి మళ్ళీ ఫస్ట్ నుంచి మొదటి నుంచి మళ్ళీ ప్లే చేయండి, బిగినింగ్ నుంచి.